Praise the Lord, హల్లెలూయా చెప్దామండి. హల్లెలూయా, స్తోత్రం, స్తోత్రం. రెండు చేతులెత్తి, రెండు చేతులెత్తి ప్రభు నామాన్ని ఘనపరచండి, ఆయనను స్తుతించండి. ప్రియులారా, దేవుని సంగమా, దేవుడు మనకిచ్చిన నూతన ఈ మరి రోజును బట్టి నిండు మనసుతో నోరు తెరిచి ప్రభుని స్తుతించండి, నోరు తెరిచి ప్రభుని స్తుతించండి. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, హల్లెలూయా. స్తుతి మహిమ ఎల్లప్పుడు దేవునికిచ్చెదము. హల్లెలూయా, స్తుతి మహిమ ఎల్లప్పుడు దేవునికి ఇచ్చెదము. ఆ హల్లెలూయా, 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 ఆ హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది. మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట, మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది, నా జీవిత ధన్యతయున్నది. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. నూతన దినాన్ని బట్టి స్తోత్రం చెప్పండి, స్తోత్రం. దేవుడు మనకు కృపనిచ్చి రోజంతా తన కృపతో మనలను మరి పోషించి కాపాడునట్లుగా స్తోత్రం చెబుదాం. రెండు చేతులెత్తి స్తోత్రం, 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 స్తోత్రం. ఆపత్కాలంలో నమ్మదగిన దేవుడు ఆయన, నమ్ముకోదగిన వాడు, నిత్యాశ్రయ దుర్గమైన. నిండు మనసుతో చెప్పండి, స్తోత్రం చెప్పండి. నిత్యాశ్రయ దుర్గమైన ప్రభుకు స్తోత్రం చెప్పండి. స్తోత్రం, స్తోత్రం. ఆశ్రయదుర్గమైన మన కోట, మన కొండ, మన అండ, మన బండ, ఆయన్ని ఆయనే. స్తోత్రం, స్తుతి, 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 స్తుతి. మరి ఈ రోజంతా దేవుడు మరి మీరు చేసే ప్రతి పనిని ఆశీర్వదించునుగాక, మీ ఆహారంను ఆశీర్వదించునుగాక, మీ బిడ్డలను, మీ పిల్లలను ఆశీర్వదించునుగాక, మీ సంతానమును, ఎదుగో మీ ఆయన్ని, మీ ఆవిడ్ని, ఇంటిల్లిపాదిని, పెద్దవారిని అందరిని నా ప్రభు ఆశీర్వదించునుగాక. ఆశీర్వదించున్నట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. ప్రయాణం చేస్తున్న వారికి మంచి ప్రయాణాలు దేవుడు అనుగ్రహించున్నట్లుగా, వ్యాపారాలు చేస్తున్న వారిని దేవుడు దీవించి అధిక లాభాలతో గొప్పగా దీవించినట్లుగా, మరి ఉద్యోగాలు వెళ్తున్న వారిని దేవుడు ఆశీర్వదించి ప్రతి ఒక్కరూ ఈ వాక్యం ఉంటున్న మీరు మీ కుటుంబాలను, ప్రతి కుటుంబం మీరును తలగా ఉండునట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం. దేవుడు మన తలగా పెట్టినట్లుగా. ఒకరి కాడు ఉద్యోగం కాదండి, మీరే అనేకులకు ఉద్యోగాలు, మీరే అనేకులకు మరి జీవనోపాధిని దయచేసే వారిగా నా ప్రభు మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నాడు. ఆశీర్వదించినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. సంతానం లేక ఇబ్బంది పడుతున్న వారికి దేవుడు సంతానం దయచేయనట్లుగా, వివాహం కాకుండా మరి ఇబ్బంది పడుతున్న వారికి మంచి చక్కటి సంబంధాలు దేవుడు అనుగ్రహించినట్లుగా, గృహాలు లేక సొంత గృహాలు, ఏ ఒక్కరు అద్దె ఇళ్ళలో ఉండొద్దు, సొంత గృహాలు, ఖరీదైన గృహాలు ఉండినట్లుగా, మంచి వాహనాలతో మీరు దేవుడు మిమ్మల్ని ఆశ్రయించినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. సేవకులను బట్టి, పరిచర్యలను బట్టి, సంస్థలను బట్టి, అలాగే మరి సాంఘిక పరిచర్య క్రైస్తవ సంస్థలను బట్టి నిండు మనసుతో స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. Yesayya Krupa Paricharyalu బట్టి, మరి సంఘ బిడ్డలను బట్టి, పరిచర్యలో అలాగే ఉంటున్న మమ్మలను బట్టి, పరిచయ సహకరిస్తున్న ప్రియులను బట్టి, అలాగే యవ్వన బిడ్డలను బట్టి, సోషల్ మీడియాలను బట్టి నిండు మనసుతో స్తోత్రాలు చెప్పండి. ఇతర ప్రాంతాల్లో కూడా మరి పరిచర్య కొరకు కూడా మేము దర్శనం కలిగి ఉన్నాం. మరి పిలుపు కొరకు ఎదురు చూస్తున్నాం. ఎవరైనా పిలిస్తే మరి దేవుని పిలుపు కొరకు చూస్తూ ఉన్నాం. మరి వేగిర పడుతూ వేచి ఉన్నాం. మరి మా పరిచర్య కొరకు, ఈ పరిచర్య కొరకు మమ్మల్ని బట్టి మరి ప్రభువుని స్తుతిస్తూ ప్రార్థించండి. ప్రభుకు స్తోత్రాలు చెప్పండి. స్తోత్రం, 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 స్తోత్రం. త్రియేక దేవునికి స్తోత్రం చెప్పండి. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్, ఆమేన్. Praise the Lord. Hallelujah. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను. Praise the Lord. Hallelujah. దేవుడు మిమ్మల్ని సమృద్ధిగా దీవించునుగాక. అందరూ బాగున్నారు కదండి? మీ ప్రార్థన మనం తెలియజేయండి. ప్రార్థన ద్వారానే ప్రతిదీ ప్రార్థన చేసుకోండి. బాగా ప్రార్థన చేసుకోండి. ఒకవేళ ఆ సమస్యలు మాతో చెప్పుకోవాలనుకుంటే వాట్సాప్ రూపంలో తెలియజేయండి. ఒకవేళ ఈ పరిచర్యకు సహకరించాలన్న నడిపింపు మీకుంటే సహకరించగలరు. స్క్రీన్ మీద కనబడతాయండి అన్నీ. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. సరే మరి దేవుని వాక్యం చూద్దాం. 103వ కీర్తన 2వ చరణంలో ఉంటుంది. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములు దేనిని మరువకము. ఆయన చేసిన ఉపకారములు దేనిని మరువకము. అది చిన్నపాటి ఉపకారమైన మేలే కదా, చిన్న చిన్న మేలే, చిన్నది నీ దృష్టికి అది చిన్నదే ఉండొచ్చు. ఏమండి, మోటార్ సైకిల్ ఉందనుకోండి, స్కూటర్ ఉందనుకోండి, ఆ స్కూటర్ కూడా అది అంటే ఆఫ్టర్గా ఉంటుంది. ఏంటండి, చిన్న బోల్ట్ ఉంటుంది కదా, నట్ చిన్నది, మామూలుగా ఈ సైజులో ఉంటుంది కదండి. ఏ సైజులో? ఈ సైజే ఉంటుంది బోల్టు. ఆ బోల్ట్ లేదనుకోండి మరి సమస్య ఉంటుంది కదా బండికి, మోటార్ సైకిల్కి సమస్య ఉంటుందా ఉంటుందా? అది టెక్నీషియన్ చూడండి, అడగండి, వాడు కంపల్సరీ అది బిగించాలి, బోల్ట్ పెట్టాలన్నమాట, బోల్ట్ బిగించాలి. చిన్నదే మరి ఎంత ఉంటుంది? ఇంతే అండి. ఇంకో విషయం చెప్తాను, 5 రూపాయల దాని ఓరింగ్ ఏదో అంటారు, ఓరింగ్ అనుకుంటాను. ఈ మోటార్ బైక్కి ఉంటుంది, లీక్ అవ్వకుండా, లీకేజ్ అవ్వకుండా. ఆఫ్టర్ ఆల్ ఎంత అండి అది? 5 రూపీసే. నీ దృష్టికి చిన్నదే, చిన్నదే. ఒక సేవకుడు కుళాయి కాడ వాటర్ ఉన్నాయి కానీ కుళాయి అంటే పంప్ ఆన్ చేస్తున్నాడు, ట్యాప్ తిప్పినా వాటర్ రావట్లేదు. అరగంట గంట వరకు ఇబ్బంది పడ్డాడు, ప్రయాసపడ్డాడు. తర్వాత మోకరించి ప్రార్థన చేసి, ప్రభు నాకు సహాయం చేయండి అని దాన్ని ఇప్పి చూసేసరికి అందులో అంత చెత్త చెదారం ఉంది. అంత క్లీన్ చేస్తే అప్పుడు ప్రవాహముల, ఏంటండి ప్రవాహముల చూశాడు, చూసి గమనించాడు. కానీ అంత పరీక్షించాడు, కానీ ఎక్కడ సమస్యలు అంత బాగుంది. కానీ ఎక్కడో సమస్య, చెత్త ఎక్కడో ఇరుక్కపోయింది, ఎక్కడో సమస్య ఉంది. చిన్న సీకుతో అలా దాంట్లో అందులో దూర్చిపెట్టి క్లీన్ శుభ్రం చేస్తే ఆ మధ్యలో మధ్యలో ఇరకపోయిన చెత్త మొత్తం బయటకు వచ్చేసింది క్లీన్గా. ఎప్పుడైతే శుభ్రమైందో వాటర్ అనేది ప్రవాహములా వస్తూ ఉంది. చిన్నదే, వినడానికి కూడా అది పిచ్చిగా ఉంటుందేమో కొందరికి, కానీ చూడండి మీకు సమస్యలు వచ్చి ఉండొచ్చు ఇలాంటి కదా. అందుకే వాక్యం ఉంటుంది, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారంలో చిన్న, ఆయన చేసిన ఉపకారం దేని మరవకండి, కృతజ్ఞత కలిగి ఉండండి. మన దేవుడు ఉపకారి, అందరికైనా ఉపకారి. చిన్న చిన్న విషయంలో కూడా దేవుడు కార్యాలు చేస్తాడు. ఆ చిన్నదైనా కూడా కృతజ్ఞత కలిగి ఉండండి. ఒక మాట ఇప్పుడు నేను ముగించేస్తానండి. గొప్ప సేవకులు మహిమలో చేర్చబడ్డారు. కృతజ్ఞత ఎవరికైతే కృతజ్ఞత ఉంటుందో వారంట ఏనాడు కూడా పడిపోరంట. Praise the lord. దేవుడు తన పరిశుద్ధ మాటలను దీవించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన అండి. మహాగణుడా, మహోన్నతుడగు తండ్రి, పరిశుద్ధ మాటలను బట్టి, విలువైన అమూల్యమైన మాటలను బట్టి స్తుతిస్తూ, అయా మేము మరి ఏ మేలు మీరు చేసినా మీరు మర్చిపోకుండా కృతజ్ఞతాస్తుతులు మేము చెల్లించున్నట్లుగా అయా కృపనివ్వండి. మీరు మాకు మేలు చేసే దేవుడు ప్రభా, ఉపకారములు చేసే దేవుడు.
అందరు బట్టి స్తుతిస్తూ వాక్యం ఉన్న ప్రతి ఒక్కరిలో ఉపకారాలు, అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు మంచి జరుగునుగాకని ప్రార్థిస్తూ యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని కృప, తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు సదా మీ అందరికీ తోడైండును గాక. ఆమేన్. God bless you all. May God bless our India. Praise the Lord. Praise the Lord.